హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు లాగ్ వచ్చేసి చాలా చాలా హెల్దీ లడ్డు చేస్తున్నా. పిల్లలకు, పెద్దోళ్ళకు ఎవరికైనా చాలా బలం అన్నమాట. హెల్దీ కూడా, షుగర్ ఉన్న వాళ్ళు ఎవరైనా తినొచ్చు. డ్రై ఫ్రూట్ లడ్డు అనమాట. జుట్టు ఊసిపోకుండా జుట్టు పెరుగుతుంది, బలంగా తయారవుతారు. రోజుకు ఒక లడ్డు తిన్నా సరిపోతుంది అనమాట. అయితే ఇవి పొద్దుతిరుగుడు గింజలు అనమాట, సన్ఫ్లవర్ సీడ్స్. అవి వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. కడాయిలా కొంచెం లైట్గా వేగిన తర్వాత ఒక్క స్పూను అవి పక్కకు పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని బాదం పప్పు వేసుకోవాలి. ఒక కప్పు బాదం పప్పు కూడా లైట్ చిన్న మంట మీదనే వేయించుకోవాలి అన్నీ. బాదం పప్పు ఇట్లా చిటపట కొంచెం పొట్టు ఊడుతుండాలన్నమాట. అవి వేగిన తర్వాత మళ్ళీ ఒక కప్పు జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు కూడా చిన్న మంట మీదనే వేయించుకోవాలి. లావు లావు ఉన్నాయన్నీ ఒకసారి వేయించుకోవాలి, కొంచెం సన్నగా ఉన్నాయన్నీ ఒకసారి వేయించుకోవాలన్నమాట. జీడిపప్పు కూడా కొంచెం వేగిన తర్వాత మంచిగా ఒక హాఫ్ కప్పు పిస్తా పప్పు వేసుకోవాలి. అవి కూడా కొంచెము కలర్ రావాలన్నమాట. బాదం అయితే కొంచెం గట్టిగా ఉంటుంది కదా ఎక్కువ, అవి ముందే వేయించుకోవాలన్నమాట. ఇవన్నీ వేగిన తర్వాత అంజీరు వేసుకోవాలి. ఒక 5-6 అంజీరు చిన్న చిన్న ముక్కలు చేసుకొని చుంచి వేసుకోవాలి. అట్లే ఉంటే ఏగాయి అన్నమాట. అవి కూడా కొంచెం వేగాలి, చిన్న మంట మీద వేయించుకోవాలి అన్నీ కూడా. మళ్ళీ చెప్తున్నా, మంచి వేగిన తర్వాత ఇవి ఏమంటారు, గుమ్మడి గింజలు వేసేది క్లిప్ మిస్ అయింది, అవి వేసుకోవాలి. తర్వాత ఒక పిడికడన్ని కిస్మిస్ వేసుకోవాలి. మంచిగా వేయించుకోవాలి అన్నీ. బాగా వేగిన తర్వాత చిన్న మంట మీద బాగా వేయించుకున్న తర్వాత వాటర్ మిలన్ సీడ్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇవి ఏమంటారు, వాల్నట్స్ అనమాట. వాల్నట్స్ అవన్నీ తీసేసిన తర్వాత వాల్నట్స్ వేయించుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని ఫ్లాక్స్ సీడ్స్ వేసుకోవాలి ఒక కప్పు. ఇప్పుడు వాటర్ మిలన్ సీడ్స్ వేసుకోవాలి. వేసుకొని ఇవి రెండు వేసుకొని మంచిగా వాటర్ మిలన్ సీడ్స్ ఇవన్నీ ఇట్లా చిటపటలు ఆడాలన్నమాట. చిన్న మంట మీద మంచి వాసన చాలా బాగా వస్తుంది అనమాట. తర్వాత చియా సీడ్స్ వేసుకోవాలి. మీరు మన దగ్గర ఏ ఉంటే అవి డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. మంచిగా వేయించుకోవాలన్నమాట. ఇవన్నీ చిటపటలు ఆడేదాకా వేయించుకోవాలి చిన్న మంట మీదనే. హై ఫ్లేమ్ అస్సలు పెట్టొద్దు, ఇట్లా చిటపటలు ఆడాలన్నమాట. తర్వాత అవి దించేసుకున్న తర్వాత ఒక 20 గాల లైన్ డేట్స్ అంటే ఖర్జూర పండ్లు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. తర్వాత అవన్నీ దించేసుకొని చల్లగా అయిన తర్వాత ఇంకా కచ్చా పచ్చ మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పట్టొద్దు. ఒక మిక్సీ గిన్నె ఏమో కొంచెం మెత్తగా పట్టాలి, ఒక గిన్నె మిక్సీ గిన్నె ఏమో కొంచెం బరకగా పట్టాలన్నమాట. పంటి కింద తగిలితే మంచిగా టేస్ట్ ఫ్లేవర్ అన్నీ తెలుస్తాయి అన్నమాట. తర్వాత ఫ్లాక్స్ సీడ్స్ అవన్నీ కూడా అన్నీ మిక్సీ పట్టుకోవాలి మొత్తం.
తర్వాత కొన్ని ఫ్లాక్స్ సీడ్స్ ఉన్న తర్వాత ఇవి డేట్స్ ఉంటాయి కదా, వాటిని వేసుకొని డేట్స్ ఒక్కటే వేయించితే ఇట్లా ముద్దలాగా అవుతుంది అనమాట. కొన్ని డ్రై ఫ్రూట్స్ ఉంటే మంచిగా పొడి పొడి వస్తుంది. అన్నీ మిక్సీ పట్టుకోవాలి మొత్తం ఉన్న కాడికి. తర్వాత లైన్ డేట్స్ అవి వేసుకున్నాం కాబట్టి ఒక్క కప్పు బెల్లం అయితే సరిపోతుంది అనమాట. కొన్ని వాటర్ పోసుకోవాలి, ఒక హాఫ్ చాయ్ గ్లాసు పోసుకోవాలి. ఇక తక్కువ స్వీట్ కొంచెం ఎక్కువ వేసుకోవద్దు. కొంచెం ఇట్లా ఒక పావు స్పూన్ అంత ఉప్పు వేసుకోవాలి, టేస్ట్ బాగుంటాయి అన్నమాట లడ్డూలు. పిల్లలకైతే రోజుకు ఒక్కటి ఇస్తే చాలన్నమాట, చాలా హెల్దీ కూడా. లైట్గా జిడ్డు బంక ఇట్లా ఉంటుంది కదా, తీగ పాకం లైట్గా వచ్చినా సరిపోతుంది అనమాట. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని పోసుకోవాలి. ఇప్పుడు మొత్తం పాకంలో ఈ పౌడర్ అంతా పోయాలి, నెమ్మదిగా పోసుకోవాలి. పోసి ఇద్దరు ఉంటే ఒకరు పోసుకుంటే ఒకరు కలపవచ్చు, ఎవరు లేరనేసి నేను ఇక నేనే పోస్తున్నా. బాగా పోసిన తర్వాత మంచిగా గంటతోటి బాగా కలుపుకోవాలన్నమాట. మొత్తం బాగా కలగలుపుకోవాలి మిక్స్ అంతా. కలుపుకున్న తర్వాత ఇంకా కింద పెట్టుకొని లడ్డు చేసుకోవాలి. మంచిగా కలుపుకొని ఇట్లా పొడి పొడిగా అనిపిస్తుంది కానీ మంచిగా లడ్డు అయితే చాలా బాగా వస్తుంది. ఇక చల్లగా కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత లడ్డు చేసుకోవాలి. ఎందుకు మంచిగా వస్తుంది అంటే డేట్స్ ఉన్నాయి, తీగ పాకం కూడా పట్టినాం కదా, మంచిగా వస్తుంది లడ్డు చేయడానికి. పిల్లలకైతే చాలా చాలా హెల్దీ అనమాట. కళ్ళకు మంచిది, జుట్టు ఊడదు, మంచిగా బొక్కలు కూడా గట్టిగా బలంగా తయారవుతారు అనమాట పిల్లలు. రోజుకొక్కటి ఇస్తే చాలన్నమాట, చాలా హెల్దీ లడ్డు ఇవి. కొంచెం ఇక గోరువెచ్చ చల్లగా అయిన తర్వాత చేసుకోవాలి ఒకటొకటి. ఇంకా మా అమ్మాయి కొంచెం ఇయ్యి, నేను తీయగైందా ఎట్లుందో చూస్తా అంటే కొంచెం ఇచ్చిన అనమాట. సరిపోయింది మమ్మీ అని అన్నదనమాట. ఇంకా అన్నీ అట్లనే వేసుకోవాలి, ఇట్లా రౌండ్గా. పెద్దగా వేస్తే వదిలిపెడతారు అనమాట పిల్లలు. చిన్నగా ఇట్లా ఈ సైజులో చేసినామనుకో ఒకటి తింటారు, లేకపోతే ఇంకోటి కావాలంటే ఇంకోటి కూడా ఇచ్చుకోవచ్చు అనమాట పిల్లలకి. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.